ఈ జంతు దేహ నిర్మాణం నిన్న live అని చూసాం కదా, దాంట్లో చాలా బిట్స్ ఉన్నటివి ఇంకా ఉన్నాయి. దీంట్లో టెక్స్ట్ బుక్ బేస్ చేసుకుని ఫస్ట్ కొంచెం చూద్దామండి. ఉపకళల గురించి చూసాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు నెఫ్రాన్లోని బౌమన్ గుళికలో ఉన్నటువంటి ఉపకళ ఏది? నెఫ్రాన్లోని బౌమన్ గుళికలో ఉన్నటువంటి ఉపకళ, నెఫ్రాన్ యొక్క బౌమన్ గుళికలో ఉన్నటువంటి ఉపకళ ఏది అంటే సరళ శల్కల ఉపకళ అన్నమాట. పేవ్మెంట్ ఉపకళ, దీన్ని ఇంగ్లీష్లో మనము simple squamous or pavement epithelial అని అంటారు. అంటే నెఫ్రాన్ యొక్క బౌమన్ గుళికలో ఉన్నటువంటి ఉపకళ ఏది అంటే సరళ శల్కల ఉపకళ. ఇంకా ఈ సరళ శల్కల ఉపకళ అనేది ఎక్కడ ఉంటుందంటే మనకు శరీరంలోని మీసోథీలియల్లో, మీసోథీలియల్కి ఎగ్జాంపుల్ వచ్చేసి ప్లూరా, ఆంత్రవేష్టనము, హృదయావరణ త్వచం అన్నమాట. సరళ శల్కల ఉపకళ అనేది మనకు మీసోథీలియల్ మీసోథీలియంలో పార ప్లూరా, ఆంత్రవేష్టము, హృదయావరణ వేష్టనములలో ఉంటుంది. సారీ ఫర్ డిస్టర్బెన్స్ అండి. సరళ శల్కల ఉపకళ మనకి ఎక్కడెక్కడ ఉంటుందంటే మీసోథీలియంలోని ప్లూరా, మీసోథీలియంలో ప్లూరా, అంతర్వేష్టనము, హృదయావరణ త్వచము, వీటిలో మనకు సరళ శల్కల ఉపకళ ఉంటుంది. దాంతోపాటు నెఫ్రాన్లోని బౌమన్ గుళికలోను, ఊపిరితిత్తులోని వాయు కోశాలలోను, రక్తకేశ నాళికల గోడలలోను మనకు సరళ శల్కల ఉపకళ అనేది ఉంటుంది. సరళ శల్కల ఉపకళ ఎక్కడెక్కడ ఉంటుందంటే మనకు శరీర కుహరంలోని మీసోథీలియంలో, అంటే ప్లూరా, ఆంత్రవేష్టము, హృదయావరణ త్వచము, ఇవన్నీ మనకు మీసోథీలియం కిందకి వస్తాయి. ఆ తర్వాత నెఫ్రాన్లోని బౌమన్ గుళిక కుడ్యం, నెఫ్రాన్లోని బౌమన్ గుళిక కుడ్యము, ఊపిరితిత్తులలోని వాయు కోశాలలోను, తర్వాత రక్తకేశ నాళికల గోడలలోను మనకు సరళ శల్కల ఉపకళ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఉపకళ కణాల స్వేచ్ఛా ఉపరితలంలో ఉన్నటువంటి సూక్ష్మ చూషకాలు లేదా స్టీరియో సీలియాల యొక్క ఉపయోగం ఏమిటి? ఉపకళ కణాల స్వేచ్ఛా ఉపరితలంలో సూక్ష్మ చూషకాలు లేదా స్టీరియోసీలియాలు, స్టీరియోసీలియాలు అనేటివి చలన రహితంగా కానీ శైలిక చలన సహితంగా కానీ ఉంటాయి. వీటి యొక్క ఉపయోగం ఏంటి?
ఇక్కడ మనకు సూక్ష్మ చూషకాలు అనేటివి ఉపరితల వైశాల్యాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. అవే స్టీరియో సీలియాలు. ఈ స్టీరియో సీలియాలు అనేటివి పొడవుగా చలనరహితంగా శైలికలలాగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు ప్రత్యుత్పత్తిలోని ప్రత్యుత్పత్తిలో ఆ తర్వాత లోపలి చెవిలో ఉంటాయన్నమాట. ఈ స్టీరియో సీలియాలు అనేటివి ఎక్కడ ఉంటాయి అంటే ప్రత్యుత్పత్తి నాళాలైనటువంటి ఎపిడిడైమిస్లో, ప్రత్యుత్పత్తి నాళాలైనటువంటి ఎపిడిడైమిస్లో, ఆ తర్వాత లోపలి చెవిలో కూడా మనకు స్టీరియోసీలియాలు అనేటివి ఉంటాయి. ఈ స్టీరియోసీలియాలు వచ్చేసి పొడవుగా చలనరహిత శైలికలలాగా ఉంటాయి. స్టీరియోసీలియాలు పొడవుగా చలనరహిత శైలికలలాగా ఉంటాయి. అదే మనకు సూక్ష్మ చూషకాలు అయితే సూక్ష్మ చూషకాలు అనేటివి ఉపరితల వైశాల్యాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. ఉపకళ కణజాలాలలో ఉపకళ కణజాలంలో రక్తనాళాలు ఉంటాయా లేదా? ఉపకళా కణజాలం అనేది రక్తనాళాలతో నిండి ఉంటుందా లేదా? అంటే మనకు రక్తనాళాలు ఉంటేనే దాంట్లో మనకు పోషకాల రవాణా అనేది జరుగుతుంది కదా. సో మనకు ఉపకళా కణజాలంలో రక్తనాళాలు అనేటివి ఉంటాయా? మనకు ఉపకళ కణజాలంలో రక్తనాళాలు అనేటివి ఉండవు. ఇక్కడ మనకు ఉపకళ కణజాలానికి కింద ఉన్నటువంటి సంయోజక కణజాలం ద్వారా ఈ పోషకాల రవాణా అనేది జరుగుతుందన్నమాట. ఉపకళ కణజాలానికి కింద ఉన్నటువంటి సంయోజక కణజాలం ద్వారా ఈ పోషకాల రవాణా అనేది వ్యాపన పద్ధతిలో సంయోజక కణజాలం నుంచి ఉపకళ కణజాలానికి రవాణా అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు నెఫ్రాన్లోని సమీపస్థ దూరస్థ సంవలిత నాళికలలో ఉన్నటువంటి ఉపకళ ఏది? నెఫ్రాన్లోని సమీపస్థ దూరస్థ సంవలిత నాళికలలో ఉన్నటువంటి ఉపకళ. నెఫ్రాన్లోని సమీపస్థ దూరస్థ సంవలిత నాళికలలో ఉన్నటువంటి ఉపకళ ఏది? ఇక్కడ మనకు నెఫ్రాన్లోని సమీపస్థ దూరస్థ సంవలిత నాళికలలో ఉన్నటువంటి ఉపకళ సరళ ఘనాకార ఉపకళ, సింపుల్ క్యూబాయిడల్ ఎపిథీలియం. ఇది ఇంకా ఎక్కడెక్కడ ఉంటుందంటే మనకు ఈ సరళ శల్ సరళ ఘనాకార ఉపకళ అనేది జనన జనన ఉపకళలో, ఆ తర్వాత నెఫ్రాన్లోని సమీపాస్థ దూరస్థ సంవలిత నాళికలలో ఉంటాయి. నెఫ్రాన్లోని సమీపాస్థ సంవలిత నాళికలలో ఘనాకార ఉపకళ అనేది సూక్ష్మ చూషకాలను కలిగి ఉంటుంది. క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చు అంటే ఇక్కడ నెఫ్రాన్లోని సమీపాస్థ సంవలిత నాళికలోని ఘనాకార శల్కల ఉపకళ వేటిని కలిగి ఉంటుంది అని కూడా అడగచ్చు అనమాట. ఇక్కడ సూక్ష్మ చూషకాలను కలిగి ఉండి తిరిగి వాటర్ను అబ్జర్వ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. సూక్ష్మ చూషకాల యొక్క ఉపయోగమే మనకు ఏం ఏం చేస్తాయి, అవి వైశాల్యాన్ని పెంచి ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. సో ఏ ఉంటాయి అని అడిగినట్టయితే మనకు సూక్ష్మ చూషకాలు అనేటివి ఉంటాయి. ఎక్కడ అంటే నెఫ్రాన్లోని సమీపాస్థ సంవలిత నాళికలోని ఘనాకార ఉపకళ అనేది సూక్ష్మ చూషకాలను కలిగి ఉంటుంది.
ఇది కొంచెం చాలా కన్ఫ్యూజింగ్గా ఉందండి ఇదైతే. నెక్స్ట్ చూడండి, ఫాలోపియన్ నాళాలు, ఆ తర్వాత మెదడు కోష్టకాలు, నాడీదండ కేంద్ర కేంద్రకుల్య, బ్రాంకియోల్స్లలో ఉన్నటువంటి అన్నీ ఒక్కసారిగా ఒకే క్వశ్చన్లో వచ్చేస్తుంది అనేసి అన్నీ కలిపి అడిగానండి. దీంట్లో ఫాలోపియన్ నాళాలు, మెదడు కోష్టకాలు, నాడీదండ కేంద్రకుల్య, బ్రాంకియోల్స్లో ఉన్నటువంటి ఉపకళ ఏది? బ్రాంకియోల్స్లో ఉన్నటువంటి ఉపకళ మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. ఫాలోపియన్ నాళాలు, మెదడు కోష్టకాలు, ఆ తర్వాత నాడీదండ కేంద్రకుల్య, బ్రాంకియోల్స్లో ఉన్నటువంటి బ్రాంకియోల్స్లో ఉన్నటువంటి ఉపకళ ఏది? దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు శైలికామయ స్తంభాకార ఉపకళ. శైలికామయ స్తంభాకార ఉపకళ ఇది దేని కిందకు వస్తుందంటే మనకు సరళ స్తంభాకార ఉపకళ ఉంది కదా, దాంట్లో మళ్ళీ రెండు టైప్స్ వస్తాయి. సరళ స్తంభాకార ఉపకళలో మళ్ళీ మనకు టూ టైప్స్ వస్తాయన్నమాట. శైలికామయ స్తంభాకార ఉపకళ, తర్వాత శైలికా రహిత స్తంభాకార ఉపకళ. సో ఈ రెండింటిలో మనకు శైలికామయ స్తంభాకార ఉపకళలో మనకు ఫాలోపియన్ నాళాలు ఫాలోపియన్ నాళాలు, ఆ తర్వాత మెదడు కోష్టకాలు, నాడీదండ కేంద్రకుల్య కేంద్రకుల్య బ్రాంకియోల్స్ అనేటివి శైలికామయ స్తంభాకార ఉపకళ అనేది ఉంటుంది. ఆ నెక్స్ట్ చూడండి, కెరాటిన్ కెరాటిన్ సహిత శల్కల ఉపకళ ఎక్కడ ఉంటుంది? కెరాటిన్ సహిత శల్కల ఉపకళ, దీన్ని సంయుక్త ఉపకళ లేదా స్తరిత ఉపకళ అని కూడా అంటారు కదా. ఈ స్తరిత ఉపకళలో మనకు కెరాటిన్ సహిత శల్కల ఉపకళ ఎక్కడ ఉంటుంది? మనకు సంయుక్త ఉపకళనే మనం ఇంకొక రకంగా ఏం పిలవచ్చు అంటే స్తరిత ఉపకళ అని కూడా పిలవచ్చు. సంయుక్త ఉపకళనే స్తరిత ఉపకళ అని పిలవచ్చు. సో దీనిలో ఒకటి కంటే ఎక్కువ స్తరాలు అనేటివి ఉంటాయి. సంయుక్త ఉపకళలో ఒకటి కంటే ఎక్కువ స్తరాలు ఉంటాయి. దీనిలో ఏంటంటే మనకు ఎక్కువగా చర్మాన్ని కప్పుతూ ఉంటుంది. అదే మనకు దీన్ని ఏమంటారంటే స్తరిత కెరాటిన్ సహిత శల్కల ఉపకళ అంటారు. చర్మాన్ని కప్పుతూ ఉన్నటువంటి ఉపకళ ఏది అంటే స్తరిత కెరాటిన్ సహిత శల్కల ఉపకళ. చర్మాన్ని కప్పుతూ ఉన్నటువంటి ఉపకళ ఏది అంటే స్తరిత కెరాటిన్ సహిత శల్కల ఉపకళ. ఆ తర్వాత కెరాటిన్ రహిత శల్కల ఉపకళ, కెరాటిన్ రహిత శల్కల ఉపకళ అనేది ఎక్కడ ఉంటుంది? ఏ భాగాలలో కెరాటిన్ రహిత శల్కల ఉపకళ అనేది ఉంటుంది? కెరాటిన్ రహిత శల్కల ఉపకళ అనేది మనకు కెరాటిన్ రహిత శల్కల ఉపకళ ఆస్యకుహరము, ఆ తర్వాత గ్రసని, తర్వాత ఆహార వాహిక, యోని లోపల తలాల్లో కెరాటిన్ రహిత శల్కల అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్తరిత ఘనాకార ఉపకళ అనేది ఎక్కడ ఉంటుంది? స్తరిత ఘనాకార ఉపకళ అనేది ఎక్కడ ఉంటుంది? ఇది కూడా మొత్తం దీంట్లోనే వస్తుందండి, సంయుక్త ఉపకళ లేదా స్తరిత ఉపకళలోనే వస్తుంది. స్తరిత ఘనాకార ఉపకళ అనేది మనకు లాలాజల గ్రంథులు, ఆ తర్వాత స్వేద గ్రంథులు, క్లోమ గ్రంథుల ముఖ్య నాళాల లోపలి తలాల్లో మనకు స్తని తరి స్తరిత ఘనాకార ఉపకళ అనేది ఉంటుంది. మూత్రాశయంలో మూత్ర పరిమాణాన్ని బట్టి అది పలుచగా కానీ మందంగా కానీ మారుతూ ఉంటుంది. సో దీనికోసం ఉపయోగపడేటటువంటి ఉపకళ ఏది? దీనికోసం ఉపయోగపడే ఉపకళ వచ్చేసి పరివర్తన ఉపకళ లేదా మధ్యాంతర ఉపకళ. పరివర్తన ఉపకళ లేదా మధ్యాంతర ఉపకళ. నెక్స్ట్ గ్రంథి కణాలు చూసాం కదా, ఈ గ్రంథి కణాల్లో వచ్చేసి మనకు మీసోక్రైమ్ గ్రంథులకు ఉదాహరణ ఏది? మీసోక్రైమ్ గ్రంథులకు ఉదాహరణ. అసలు మీసోక్రైమ్ అంటే ఏంటి అంటే మీసోక్రైమ్లో అవి స్రావిత కణిక స్రావక కణికలకు ఎటువంటి నష్టం కలగకుండా, స్రావక కణికలు కానీ కణ పదార్థాలు కానీ ఎటువంటి నష్టం కలగకుండా ఓన్లీ స్రావకాలు మాత్రమే బయటికి రిలీజ్ అయినట్లయితే, విడుదలైనట్టయితే వాటిని మీసోక్రైమ్ మీరో సారీ మీరోక్రైమ్ అంటారు. ఈ మీరోక్రైమ్కు ఎగ్జాంపుల్ ఏంటి? మీరోక్రైమ్ గ్రంథులకు ఉదాహరణ ఏది? మీరోక్రైమ్ గ్రంథులకు ఉదాహరణ ఇదండి మీరోక్రైము. దీంట్లో ఇప్పుడు ఇది స్రవింపబడే పదార్థము ఎక్కడి నుంచి, కణం నుంచి స్రవించబడుతుంది కదా. సో ఇటువంటి నష్టం కణం కణానికి ఎటువంటి నష్టం కలగకుండా మనకు విడుదల అవుతుంది అనమాట స్రావకము. సో దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు క్లోమం. క్లోమం గ్రంథిలో క్లోమ గ్రంథి యొక్క స్రావకాలు కణికలకు కానీ కణం లోపలి భాగాలు కానీ ఎటువంటి నష్టం కలగకుండా స్రావకాలను రిలీజ్ చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మీరోక్రైమ్ ఎగ్జాంపుల్. మీరోక్రైమ్ గ్రంథులకు ఎగ్జాంపుల్ క్లోమము. నెక్స్ట్ చూడండి, హోలోక్రైన్. హోలోక్రైన్ గ్రంథికి ఎగ్జాంపుల్ ఏంటి? హోలోక్రైన్ గ్రంథులకు ఎగ్జాంపుల్. హోలోక్రైమ్ అంటే ఇప్పుడు అది ఎక్కడి నుంచి విడుదల అవుతుందో, చర్మ అంటే కణం మొత్తం విచ్ఛిన్నం చెంది దానిలోని స్రావకాలు వెలుపలకు విడుదలవుతాయి అన్నమాట. కణం మొత్తం విచ్ఛిన్నం చెంది దానిలోని స్రావకాలు బయటికి విడుదలైనట్లయితే అటువంటి అటువంటి గ్రంథులను ఏమంటారంటే హోలోక్రైన్ గ్రంథులు అంటారు. ఎగ్జాంపుల్ వచ్చేసి చర్మస్రావ గ్రంథులు. దీనికి ఎగ్జాంపుల్ వచ్చేసి చర్మస్రావ గ్రంథులు. నెక్స్ట్ మనకు సంయోజక కణజాలం అనేది ఎక్కడి నుండి ఉద్భవిస్తుంది? సంయోజక కణజాలం అనేది ఎక్కడి నుండి ఉద్భవిస్తుంది అంటే బాహ్యత్వచం నుంచా, మధ్యత్వచం నుంచా, లేదా అంతఃత్వచం నుంచా? ఎక్కడి నుంచి సంయోజక కణజాలం అనేది ఉద్భవిస్తుంది? సో సంయోజక కణజాలం అనేది మనకు మధ్యత్వచం నుంచి ఉద్భవిస్తుంది. నెక్స్ట్ చూడండి, హెపారిన్ను హెపారిన్ను స్రవి హెపారిన్ను ఉత్పత్తి చేసేటటువంటి కణాలు ఏవి? హెపారిన్ను ఉత్పత్తి చేసేటటువంటి కణాలు. హెపారిన్ అంటే మనకు రక్త స్కందన నిరోధకం, రక్తనాళాల్లో రక్త స్కందన, రక్తం గడ్డ కట్టకుండా ఉపయోగపడేటటువంటిది ఏది అంటే హెపారిన్ కదా. ఈ హెపారిన్ను ఏవి ఉత్పత్తి చేస్తాయి? హెపారిన్ ఉత్పత్తి చేసేటటువంటి కణాలు వచ్చేసి మాస్ట్ కణాలు. హెపారిన్ను ఉత్పత్తి చేసే కణాలు మాస్ట్ కణాలు. ఆ తర్వాత రక్తనాళ విస్పారకాలు అని వేటిని అంటారు? రక్తనాళ విస్పారకాలు అని వేటిని అంటారు? హిస్టమిన్, బ్రాడికైనిన్ను రక్తనాళ విస్పారకాలు అని అంటారు.
కణజాలానికి అతికి ఉండే స్థూల భక్షక కణాలను ఏమంటారు? కణజాలానికి అతి అతుక్కొని ఉండే స్థూల భక్షక కణాలను ఏమంటారు? కణజాలానికి అతుక్కొని ఉండే స్థూల భక్షక కణాలను హిస్టియోసైట్స్ అని అంటారు. కణజాలానికి అతుక్కొని ఉండే స్థూల భక్షక కణాలను హిస్టియోసైట్స్ అని అంటారు. ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసేవి ఏవి? ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసేవి ఏవి? ప్రతిరక్షకాలను ప్లాస్మా కణాలు అనేవి ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్లాస్మా కణాలు కూడా మనకి ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతాయంటే బి లింఫోసైట్ల నుంచి ప్లాస్మా కణాలు ఉత్పత్తి అవుతాయి. ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసేవి ప్లాస్మా కణాలు. ప్లాస్మా కణాలు ఎక్కడి నుంచి ఉద్భవిస్తాయి అంటే బి లింఫోసైట్స్ నుంచి ప్లాస్మా కణాలు అనేటివి ఉద్భవిస్తాయి. సముద్ర క్షీరదాలలో బొబ్బర్లు, ఒంటెలో మూపురాన్ని ఏర్పరిచేటటువంటి కణజాలం ఏది? సముద్ర క్షీరదాలలో బొబ్బర్లు, ఒంటెలలో మూపురాన్ని ఏర్పరిచేటటువంటి కణజాలం ఏది? ఎడిపోస్ కణజాలము. సముద్ర క్షీరదాలలో బొబ్బర్లను, ఆ తర్వాత ఒంటెలో ముప్పరాన్ని ఏర్పరిచేటటువంటి కణజాలం వచ్చేసి ఎడిపోస్ కణజాలము. దీంట్లో మళ్ళీ మనకు టూ టైప్స్ ఉన్నాయి, తెలుపు ఎడిపోస్ కణజాలము, గోధుమ ఎడిపోస్ కణజాలము. ఇక్కడ మనకు ఈ తెలుపు ఎడిపోస్ కణజాలంలో ఒక పెద్ద కొవ్వు బిందువు ఉంటుంది, దీన్ని మోనోలాక్యులార్ అంటారు. ఒక పెద్ద కొవ్వు బిందువు ఉంటుంది, దీన్ని మోనోలాక్యులార్ అంటారు. తెల్ల కొవ్వు జీవన చర్యలలో క్రియాశీలంగా ఉండదన్నమాట. జీవన చర్యలలో ఇది ఉపయోగపడుతుంది మనకు క్రియాశీలంగా. తెల్ల కొవ్వు అనేది, తెల్ల అంటే వైట్ ఎడిపోజ్ టిష్యూ పనికిరాదు. ఆ తర్వాత గోధుమ ఎడిపోజ్ కణజాలం తీసుకున్నట్టయితే మనము బ్రౌన్ అడిపోజ్ టిష్యూ బ్యాట్, ఇది మనకు గర్భస్థ పిండాలలోనూ శిశువులలోనూ ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఎడిపోసైట్ కణంలో అనేక చిన్న చిన్న బిందువులు అనేటివి ఉంటాయి. మల్టీలాక్యులార్ మల్టీలాక్యులర్ అనేటువంటి దాంతోపాటు అనేక మైటోకాండ్రియాలు కూడా ఉంటాయన్నమాట గోధుమ ఎడి ఎడిపోస్ కణజాలంలో. సో ఈ గోధుమ కొవ్వు అనేది, గోధుమ ఎడిపోస్ కణజాలం అనేది జీవక్రియలో క్రియాశీలంగా ఉండి ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తుంది. సో ఈ గోధుమ ఎడిపోస్ కణజాలము ఎక్కువగా ఎక్కడ ఉంటుంది మనకు? గోధుమ ఎడిపోస్ కణజాలం మనకు ఎక్కువగా ఎక్కడ ఉంటుంది, ఎవరిలో ఉంటుంది గోధుమ ఎడిపోస్ కణజాలం అనేది?
చూసినట్టయితే ఈ గోధుమ ఎడిపోస్ కణజాలం అనేది మనకు శిశువులో దేహ ఉష్ణోగ్రతను కాపాడుతుందన్నమాట. నవజాత శిశువులో కానీ శిశువుల్లో కానీ చిన్నపిల్లలు ఉంటారు కదా, బిలో టూ ఇయర్స్, వాళ్ళలో దేహ యొక్క ఉష్ణోగ్రతను కాపాడడానికి ఈ గోధుమ ఎడిపోజ్ అనేది ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ నెక్స్ట్ చూద్దామండి. మళ్ళీ నేను నాకు పిల్లల్ని పిలుచుకురావడానికి టైం అవుతుంది, ట్వెల్వ్ వెళ్ళాలి స్కూల్ దగ్గరికి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.